ఒక చిన్న వీడియో ప్లే చేద్దాము and then we will talk about the video. Video please. Video video with audio.
మా సినిమా వస్తుంది అనగనగా ఒక రాజు సంక్రాంతికి. మీరు హిట్ చేస్తే నేను కూడా ఒక పికిల్ బాల్ టీం కొనుక్కుంటాను. నా దగ్గర టీం పేరు రెడీ ఉంది, నల్లకుంట నాటీస్, చిక్కడపల్లి చీతాస్. ఈ రెండింటిలోంచి ఏదో ఒకటి ఫిక్స్ అవుదాం. సంక్రాంతికి రిలీజ్ Jan 14. మీరు హిట్ చేస్తే నేను కూడా శోభితతో కూర్చుంటా ఓనర్ లాగా.
సో సినిమా హిట్ అయినట్టయితే మీరు పికిల్ బాల్ టీమ్ కొంటాను అని చెప్పారు. ఇంతకీ ఏ పికిల్ కొంటున్నారు? ఆవకాయ, నిమ్మకాయ? One second. Yes, I'm very interested about the pickle ball team.
అది మా Producer గారు ఏమి ఇస్తారో దాన్ని బట్టి డిపెండెంట్.
Oh,
మా ప్రొడ్యూసర్ గారు ఇచ్చే గిఫ్ట్ బట్టి అది ఆవకాయ పికిల్ బాలా అనేది డిసైడ్ చేస్తాం.
నేను ఇందాక చూసాను ఆయన దగ్గర 2 కైండ్స్ ఆఫ్ కీజ్. మీ కార్ అనుకుంటాను gift.
మేబీ ఆ సెకండ్కి మందే అయి ఉండొచ్చు. ఓకే, మీరు నా ఎక్స్పెక్టేషన్స్ పెంచకండి.
I'm sure. Hearty congratulations. Naughty ఏంటి
అక్కడ వెనకాల చూసారా, కొత్త టవర్స్ కూడా వస్తున్నాయి.
అందులో 16th
అందులో
ఫ్లోర్ చూసారా?
అదొకటి ఒక 2 ఫ్లోర్స్ ఖాళీ ఉన్నాయంట.
లేదు.
చూడండి మరి, మీరు మధ్య మధ్యలో అలా క్లూజ్ వేస్తుండండి.
ఎస్, వంశీ గారు వెనకాల ఉండేటువంటి టవల్స్లో 2 ఫ్లోర్స్ ఖాళీగా ఉన్నాయి. ఒక ఫ్లోర్ నవీన్కి, ఒకటి నాకు.
ఇదే
నెక్స్ట్ ఫంకీ వస్తుంది కదా మనం, అందుకని. ఓకే, ఇంకొక వీడియో ఉంది చూడండి. Next video please.
అది ఆ 2 ఫ్లోర్స్ది ప్లాన్ చూపిస్తున్నారు ఆయన. నీకేది ఏది 4 BHKనా 5 BHKనా అని అడుగుతున్నారు. మొబాటు పెట్టకండి వంశీ.
రాజుగారి పెళ్ళిరో ఊరువాడ లల్లిరో రాదు ఇది మళ్ళీరో
ఇది ఎవరో ప్రొడక్షన్ తరఫు నుంచి.
లేదు,
ఎంజాయ్. రాజుగారి పెళ్ళిరో ఊరువాడ లల్లిరో రాదు ఇది మళ్ళీరో.
దీనికెందుకు రాదు,
కాదు కాదు, ఇది సినిమా.
దీనికెందుకు బీజిఎం అసలు?
అదే అంటే పాపం శ్రేయస్ మీడియా వాళ్ళు కూడా ఎట్లా తయారయ్యారంటే ఈ 1 మంత్ నుంచి ఇది తప్ప ఏం, వాళ్ళు ఇంట్లో పడుకునేటప్పుడు కూడా ఇదే పెట్టుకొని పడుకుంటున్నారు.
QSA QSA. So అది ఏ ప్లాన్ అనేది మీరే డిసైడ్ అవ్వండి అని చెప్తున్నాను నేను.
లేదు లేదు, మీనాక్షిని అడుగుతా.
ఆయన
Meenakshi, what was he showing?
అది ఆవకాయ పిక్కల్ కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది అని డిస్కస్ చేస్తున్నారు. సో they were like సరే ఓకే, కానీ ఇది ఒక స్టోరీ కూడా ఇక్కడ రెడీ అవుతుంది. They were like which story అంటే is like story building, అది 20 స్టోరీ బిల్డింగ్ అని లేకపోతే ఒక కామెడీ స్టోరీ అని.
ఎట్లా ఉండేదానివి మీనాక్షి, నవీన్తో తిరిగి ఎట్లా తయారైపోయావు?
స్టోరీ బిల్డింగ్ నేర్పించేసా.
అదే ఎవరైనా సరే అపార్ట్మెంట్ బిల్డింగ్ అంటారు కానీ ఈమె స్టోరీ బిల్డింగ్ చెప్తుంది. Okay, next video please. Wow, చాలామంది ప్రేక్షకులు ఉన్నారు ఇక్కడ.
మీ అమ్మాయిలకి ఏం ఫీలింగ్స్ ఉంటాయి చారు? ఎప్పుడైనా బ్రేకప్ అయిన తర్వాత ఒక అమ్మాయి మందు తాగేసి గడ్డం పెంచుకొని తిరగడం చూసావా?
మా గడ్డం ఎందుకు పెరుగుతుంది?
ఫీలింగ్స్ ఉంటాయి కదా పెరగడానికి.
ఓకే, ఈ డైలాగ్ మీరు బాబీ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి రాశారని అంటున్నారు, ఇది నిజమేనా?
అన్నయ్యకి చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఆయనకు చాలా ఎమోషనల్. ఇక్కడ ఫీలింగ్స్ తక్కువ, మీరు చూడండి, అందుకే అక్కడ గడ్డం తక్కువ ఉంది.
అక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదైనా సరే cut it.
Naveen మధ్యలో ఒక బ్యాలెన్స్, అక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ, అక్కడ మధ్యలో.
Correct amount of emotions.
Okay, and last and final video please. ఇది the latest video, just landing.
Walmart University of Costco. యుఎస్లో మాస్టర్స్ చేయాలని మా పేరెంట్స్ కల ఈరోజు నిజమైంది. అమెరికాలోనే టాప్ యూనివర్సిటీ అయిన వాల్మార్ట్ యూనివర్సిటీ ఆఫ్ కాస్కో నుంచి ఇప్పుడే డిగ్రీ తీసుకోవడం జరిగింది. అమెరికన్ ఆడియన్స్ దాదాపు $2 మిలియన్ కూడా ఇచ్చారు ఈ డిగ్రీకి. Thank you so much Telugu ప్రేక్షకులందరికీ మా అమ్మ నాన్న కల నిజం చేసినందుకు thank you very much. Suma Kamlade, Suma Kanakala, let's go.
Bhimavaram పాలుమా బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలుమా వైరల్ అవుది రీలుమా, భీమవరం పాలుమా బాగా బీచ్ పోదమా.
కాదు, ఆ లాస్ట్ లైన్ ఏంటి?
అది మీరు కూడా మా డిగ్రీలో ఇప్పుడు డిస్టింక్షన్ వస్తే అలా అంటారంట అమెరికాలో.
డిస్టింక్షన్ లాటిన్ భాషలో ఏదో అంటారు, it is the biggest honour అని విన్నాను నేను.
కరెక్ట్.
సుమా కమలానీనో ఏదో.
అంటే మా ఇండియన్ భాషలో మీ పేరు వాడేసేయాలని మీ పేరు కూడా వాడేసాం.
ఈ వాల్మార్ట్ ఒక యూనివర్సిటీ అని మాకు ఇప్పటివరకు తెలియదు.
ఇది చాలా పెద్ద యూనివర్సిటీ అండి ఇది. ఇప్పుడు టాప్ యూనివర్సిటీ యూఎస్లో.
వావ్,
అంత ఈజీ కాదు అక్కడ నుంచి డిగ్రీ.
ఎగ్జాక్ట్లీ.
సో yes, Walmart University of Costco students అందరికీ
కాస్కో కూడా. ఓకే, సో త్వరలోనే మీకు వాల్గ్రీన్స్ నుంచి కూడా రావాలని, టార్గెట్ నుంచి కూడా మీరు ఆ యూనివర్సిటీ నుంచి తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I think అదే యూనివర్సిటీలో చదివినటువంటి ఇంకొక కుర్రాడు కూడా ఇక్కడే ఉన్నారు.
పిహెచ్డి నెక్స్ట్ దాంట్లోనే.
But I think he's your junior if I'm not mistaken. He's none other than Chandrabose గారు. ఆయనే షాక్కి గురయ్యారు, జస్ట్ ఇప్పుడే ఆయన అది గ్రహించారు.
ఆయన ఇంకా పెద్ద ఆస్కర్ డిగ్రీ అది.
అవును.
అది బెవర్లీ హిల్స్. అది మనం బంజారా హిల్స్ వెళ్తే అది Beverly Hills.
Okay, so Chandrabose గారు ఈ సినిమాలోని అన్ని పాటలు సింగిల్ కార్డ్ రాసేశారు and all songs are super duper hits. Inviting our great Oscar winning lyric writer Chandrabose గారు ఆన్ స్టేజ్ ప్లీజ్.
కల్టు పేరని పేరెడతారు.
నువ్వు నేను స్టెప్పులేస్తే ఉక్కు చెప్పులుగా మార్చేస్తారు.